ప్రియమైన హిందూ బంధువులందరికీ నమస్కరిస్తున్నాను. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధిలో తయారవుతున్నటువంటి లడ్డు అంటే ప్రసాదంలో కల్తీమయం చేశారు గత పాలకులు. దాని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ వారి యొక్క మనోవేదనను వెలుబుచ్చుతుంటే ఆగలేక ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా ప్రియమిత్రులారా, మనము ఎంతో భక్తి శ్రద్ధలతో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, దర్శనం అయిన తర్వాత ఎంత భక్తితో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామో దానికి రెట్టింపు భక్తితో, రెట్టింపు ఉత్సాహంతో మనము తీర్థ ప్రసాదాలు మరియు అక్కడ ఉన్నటువంటి ప్రసాదం అంటే లడ్డుని మనం తీసుకోవటం, అవసరమైతే క్యూ కట్టి క్యూలో నిలబడి అయినా సరే తీసుకొచ్చి ఇంటిల్లి పాదిని మనము పంచిపెట్టడం, మరియు మనము పల్లెటూరు వాళ్ళమైనా సరే, పట్టణంలో నివసిస్తున్న వారైనా సరే, వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళకి, కాలనీ వాళ్ళకి అందరూ భక్తి శ్రద్ధలతో మేము తిరుపతి వెళ్ళాము, ఇగో తిరుపతి ప్రసాదం అని ఇస్తే ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అవసరమైతే వాళ్ళందరూ ఇంటిల్లి పాది స్నానం చేసుకొని ఆ యొక్క ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. అటువంటి ఈ యొక్క లడ్డు ప్రసాదంలో ఆవు అవశేషాలతో తయారు చేసిన ఘీ, నెయ్యిని వాడటం ఎంతవరకు సమంజసం? అదేవిధంగా చేపల కొవ్వు ద్వారా ఏర్పడినటువంటి పదార్థాలను వినియోగించడం దేనికి సంకేతం మిత్రులారా? అంటే నేను ఈ విషయం మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు రకరకాల వీడియోల ద్వారా, సమాచార మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ ఒకటే కాకుండా గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. నేషనల్ మీడియాలో కూడా ఈ యొక్క వార్తని ప్రసారం అంటే నేషనల్ మీడియాలో కూడా వ్యక్తపరచడం దేనికి సంకేతం మిత్రులారా? తెలుగు మీడియాలో అయితే లెక్కలేనన్ని వీడియోలు చూడటం జరిగింది. కాబట్టి ఈ యొక్క లడ్డు తయారు చేసే విషయంలో గత పాలకులు అంటే 2019 నుండి 24 ఈ యొక్క కాలము అంటే 23 వరకు ఈ 4-5 సంవత్సరాల కాలంలోనే గతములో వాడుతున్నటువంటి నందిని నెయ్యిని కాదని కాంట్రాక్టర్లకు మరియు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మేలు కలిగించే విధంగా చౌకగా అంటే నందిని నెయ్యి దాదాపు 500 నుంచి 800 రూపాయల వరకు పలుకుతుంది. అది కూడా గవర్నమెంట్ వారి ఆధీనంలో గవర్నమెంట్ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారంగా తయారైనటువంటి నెయ్యిని కాదని మార్కెట్లో తక్కువ రేట్లో దొరికే నెయ్యి కావాలని టెండర్లను పిలవటం దేనికి సంకేతం మిత్రులారా? దయచేసి ఈ యొక్క కుటిలత్వాన్ని, కపటతత్వాన్ని, హిందువుల మనోభావాలను దెబ్బ కొట్టాలని, హిందువుల తీర్థ ప్రసాదాలతో ఆడుకోవాలని చూడటం దేనికి సంకేతం? ఈ యొక్క జంతువుల అవశేషాల ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క పదార్థాలను not only ఈ యొక్క లడ్డు తయారీలో వాళ్ళు వాడటం జరిగింది. లడ్డుతో పాటు తీర్థ ప్రసాదాలకు వివిధ అంటే పులిహోర కానీ వివిధ పదార్థాల్లో కలపటం, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్న ప్రసాదం లో కూడా ఇటువంటి పదార్థాలను వాడటం జరిగింది. అంటే వారి యొక్క ఉద్దేశం ఏమిటి? మనం గతంలో ఏ విధంగా భక్తి శ్రద్ధలతో ఉన్నాము, ఈ నాణ్యత లోపించడం వల్ల మనకు కూడా వ్యతిరేకత భావం, మనకు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి భావం ఏర్పడక ఉండాలని, మనలో కూడా భక్తి శ్రద్ధలు, మన సంప్రదాయాలు లేదా మన దేవుళ్ళని మనం దర్శించడానికి కూడా ఇబ్బంది కలిగే విధంగా చేయడం జరిగింది. ఉదాహరణకు మనం వెళ్ళే క్రమంలోనే ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా చిరుత పులులు సంచరించడానికి దేనికి సంకేతం అంటే, ఈ గత 5 సంవత్సరాల కాలంలో ఒక 400 ఎకరాల వరకు ఈ యొక్క అటవీకి సంబంధించిన భూమిని మొత్తం టోటల్గా ఆ చెట్లను నరికివేసి ఇప్పుడు ఏదో పూల వనాన్ని చేయడం, అక్కడ ఉన్నటువంటి జంతువులు ఎటు పోలేక చిరుత పులులు జింకలను వేటాడాల్సిన ఆ ప్రదేశాన్ని ఈ విధంగా కబ్జాకు గురి చేసి వాళ్ళ యొక్క స్వాధీనం చేసుకోవటం వలన మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇటు ఈ విధంగా సంచరించడం, భక్తులను భయభ్రాంతులకు గురి చేయడం దేనికి సంకేతం? కాబట్టి అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి ధర్మారెడ్డి కానీ, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళు చేసిన నిర్వాకం ఏమిటంటే కేవలం కాసులకు కక్కుర్తి పడి వారి యొక్క ధనార్జనే అక్రమ మార్గంలో దుర్మార్గపు ఆలోచనలతో ఈ యొక్క అక్రమ సంపాదన గురించి వాళ్ళు నాణ్యత లోపమైన నెయ్యిని వాడటం జరిగింది. కాబట్టి దయచేసి మన హిందూ బంధువులారా యథార్థాన్ని గ్రహించండి. ఇంకొక విషయం, నేను ఒక హిందువుగా అందరినీ కోరుకుంటున్నా, నాకు సంబంధించిన మా భక్తి శ్రద్ధలు మేము ఏ విధంగా ఉంటామో ఒకసారి ఆలోచించండి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మా అల్లుడు, మా పెద్ద పాప, మనవడు మరియు మనవరాలు అక్కడే ఉంటున్నారు. మా పాపకు పెళ్లి అయిన దగ్గర నుంచి ఒకే ఇంటిలో ఉంటున్నారు, అదే ఇంటిలో ఇప్పుడు ఉంటున్నారు. దాదాపు 14-15 సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉంటూ ఆ ఇంటి డోర్ తీయగానే, అంటే కిటికీ విండోస్ ఓపెన్ చేయగానే ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఏడు కొండలు ఏ విధంగా కనపడుతున్నాయో చూడండి. ఈ యొక్క దృశ్యం బ్యాక్గ్రౌండ్ లో చూపిస్తున్న ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మన మార్గము ఏ విధంగా కనబడుతుందో చూడండి. అంటే మాలో కూడా ఎంత భక్తి పారవశ్యకత ఉందో ఆలోచించండి మిత్రులారా. కాబట్టి మేము కూడా ఎంత బాధపడుతున్నాము. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి, అంటే ఆ శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఆనుకొని ఉన్న హాతిరాం బాబా మఠ్ ని కూడా ఆక్రమణకు గురి చేశారు కొంతమంది దుర్మార్గపు దురాలోచన కలిగిన రాజకీయ నాయకులు. వాళ్ళ యొక్క దుర్బుద్ధితో హాతిరాం బాబా మఠ్కు సంబంధించిన స్థిరాస్తులు దాదాపు వందల వేల ఎకరాలను కూడా కబ్జాకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, ఆ యొక్క ట్రస్ట్కు, హాతిరాం బాబా ట్రస్ట్కు చాలా ఇబ్బందులు పాలు చేసి వాళ్ళ మీద వాళ్ళకే ఇబ్బంది, అంటే ఇది ఎక్కడ లేని చిక్కు మనకెందుకు అని అభద్రభావం కలిగే విధంగా పాలకులు చేయడం దేనికి సంకేతం?
మిత్రులారా, ఇది కేవలం మీరు వినిగా ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామిని దర్శించినట్టయితే పక్కనే ఉన్నటువంటి మన హాతిరాం బాబా మఠ్ని మీరు దర్శించవచ్చు. అక్కడ పిల్లర్స్ వేశారు, కానీ నిర్మాణం పూర్తి చేయలేదు. నిర్మాణం పూర్తి కాకుండా కూడా అడ్డుపడి ఇబ్బందులకు గురి చేసిన కేవలం రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పలుకుబడితోనే ఈ యొక్క హిందూ సంస్కృతి సంప్రదాయాలను ఇబ్బంది పెట్టాలి మరియు ఆస్తుపాస్తులను అన్యక్రాంతం చేయటమే కాకుండా ఆక్రమణలకు గురి అయ్యే విధంగా చేయాలి. అలా చేసి రాబో రోజుల్లో ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలు, హిందూ ధర్మాన్ని కూడా మంట కలిసే విధంగా చేయాలని రాజకీయ నాయకులు, అది కూడా అందరూ కాదు, కేవలం కొంతమంది వాళ్ళ దుర్మార్గపు ఆలోచనలతో, వాళ్ళ యొక్క దుర్బుద్ధితో ఇలా చేయటం దేనికి సంకేతం మిత్రులారా? దయచేసి ఈ యొక్క వీడియో మీద మీ అమూల్యమైన సలహాలు, సూచనలను తెలపడమే కాకుండా రాబో రోజుల్లో పూర్వ వైభవాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఒక్కరూ గోవింద నామాలతో దర్శించే విధంగా, భక్తి శ్రద్ధలతో దర్శించే విధంగా అందరూ మరి పూర్వ వైభవాన్ని పొందాలంటే ఎలా ఉండాలో రాజకీయ నాయకులకు కూడా మీ సలహాలు, సూచనలను కూడా కామెంట్ల ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్న మిత్రులారా. కాబట్టి ఈ యొక్క జంతువుల అవశేషాలతో మరియు చేపలకు సంబంధించిన కొవ్వు ద్వారా తయారైన, అంటే పదార్థాల ద్వారా తయారైన ఈ ఘీ, ఈ యొక్క వాడకాన్ని గత పాలకులు చేశారు కాబట్టి వారి మీద అసలు మీరు యథార్థమని భావిస్తున్నారా లేదా ఉత్తది అని భావిస్తున్నారా? గతంలో మనం ప్రసాదం తీసుకొస్తే వారం 10 రోజులు కూడా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా టేబుల్ మీద పెట్టినా కూడా యథాతథంగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రసాదం తీసుకొస్తే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇంటికి వచ్చే వరకే వాసన వస్తుంది. రెండో రోజు టేబుల్ మీద పెడితే పనికి రాకుండా పోతుంది. మరి ఇది యథార్థమా కాదని ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలతో, దుర్బుద్ధితో, అక్రమ బుద్ధితో, అక్రమ మార్గం ద్వారా సంపాదనే పరమావధిగా చేసినటువంటి దుర్మార్గం మీద మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మరొక్కసారి తెలియజేస్తారని ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.